Welcome to my channel. దయచేసి అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మ్యాటర్ ఏంటంటే, రాత్రి చెన్నై వెళ్ళా, విజయవాడ నుంచి చెన్నై వెళ్ళా రాత్రి. ఆ చెన్నైలో పద్నాలుగు వేలకి మాట్లాడుకుని వెళ్ళా విజయవాడ నుంచి చెన్నై కిరాయి. బండి అన్లోడ్ అయిపోయింది. సరే రిటర్న్ ఉంటుందిలే మార్కెట్కి వెళ్దాం అని చెప్పేసి రిటర్న్ ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్తే మూడు రోజులు బట్టి వర్షాలంట. మూడు రోజులు బట్టి వర్షాలు పడి ఎక్కడ కనీసం లోడింగ్ లేదు, బళ్ళు అన్నీ ఆగిపోయినాయి, రోడ్ల మీద ఉండిపోయినాయి, లోడింగ్ లేదు. నలభై యాభై బళ్ళు ఉన్నాయి ఒక్కొక్క ఆఫీస్ ముందు. సరే అయితే అందులో అని చెప్పేసి జాయిగా రిటర్న్ అయ్యా. రిటర్న్ అయితే సరే ఎవరికో ఒక అతనికి గ్రూప్లో అతను ఫోన్ చేసి, అన్న కిరాయిలు అని ఉంటే చెప్పండి అన్న, ఇలా విజయవాడ వెళ్తున్నా బండి అంటే వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చిండు. అతను ఫోన్ చేశా. అతను ఫోన్ చేస్తే అతను సరే గూడూరు నుంచి లోడ్ ఉంది ఎత్తుకుంటావా అన్నాడు. సరే ఎత్తుకుంటా అన్నా అన్న. ఎంత ఎత్తావు అన్నాడు. మూడు టన్నుల వరకు వేస్తానన్నా అన్న. మరి టన్నుకు వెయ్యి రూపాయలు ఇస్తారు ఒంగోలు దగ్గర మద్దిపాడికి అన్నాడు. టన్నుకు వెయ్యి రూపాయలు ఇస్తారు అనేసరికి సరే వేద్దాంలే అని చెప్పేసి బండి పక్కన పెట్టా. ఆలోచించా. ఆలోచించి సరే ఏదైనా ఆలోచిస్తే మూడున్నర వరకు వేసుకుంటే నీకు మూడు వేల ఐదు వందలు వచ్చింది కిరాయి అంటున్నాడు. డిస్టెన్స్ ఎంత అనుకున్నావు? రెండు వందల కిలోమీటర్లు వెళ్ళాలి బండి. రెండు వందల కిలోమీటర్లకి మూడు వేల ఐదు వందలు ఇస్తారంట కిరాయి. లోడ్ ఎంత అనుకున్నా మూడు టన్నులన్నర. మళ్ళీ ఏంటో ఈ కిరాయిలు ఏంటో ఈ కథ ఏంటో అసలు మరీ వరస్ట్గా ఉంది మార్కెట్. సరే పక్కన పెట్టి ఆలోచించి ఇంకా వాళ్ళకి ఏం చెప్పానంటే, అన్న మా వానర్ వద్దు అంటుండలేనా, సరే వానర్ నేనే అనుకో, సరే మా వానర్ వద్దు అంటుండలేనా, మూడు మూడు టన్నులన్నర వేసుకొని రెండు వందల కిలోమీటర్లు వెళ్తే రెండు వేలు కిరాయి అంటుండు. సరే నేను ఇంకా వెళ్ళిపోతున్నాలే అన్న అన్న. అయితే వెళ్ళిపో నీ ఇష్టం, కిరాయిలు ఉంటే తోలుకో లేకపోతే లేదు, కిరాయిలు లేవు ఖాళీగా ఉంటే ఉండు కూర్చో, మరి నీ ఇష్టం ఉంటే ఉండి వెళ్ళిపోతే వెళ్ళిపో అన్నాడు. సరేలే అన్న ఇప్పుడు నాకు జాయిగా వెళ్ళిపోతా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఆ లోడ్ వేసుకొని హడావుడిగా నువ్వు మళ్ళీ బండిని చంపటం, మూడు టన్నులు మన బండి వచ్చాక మూడు మూడున్నర అసలు తోలలా నేను, నాకు తోలటం కూడా ఇష్టం ఉండదు. ఏదంటే పా పాసింగ్ లోడ్ మహా ఎత్తు రెండు రెండు టన్నులున్నర. సరే ఏదో ఇప్పుడు చెన్నై నుంచి ఎంటి వస్తున్నాం సరే ఏదో ఒకటి వేద్దామని ఆశపడి అడిగితే ఇలా ఉంది. అందుకనే రిటర్న్ బళ్ళు రిటర్న్ బళ్ళు అని చెప్పి మార్కెట్ నాశనం చేశారు. కిరాయిలు ఎక్కడ సరిగ్గా లేవు. చెన్నై నాకు చెన్నై వర్షాలు లేకుండా చెన్నై బాగుంటే అసలు నాకు ఈ బాధ ఉండదు. చక్కగా చెన్నై నుంచి బ్రహ్మాండమైన ట్రిప్ పడిద్ది, కాస్ట్యూమ్స్ వస్తాయి, మేకప్ కాస్ట్యూమ్స్, తర్వాత ఎలక్ట్రీషియన్ సామాన్లు ఇవి ఉంటాయి చెన్నై నుంచి కంపల్సరీగా. కాకపోతే మనకి ఇప్పుడు ఐదు అబ్బేయటం వల్ల రిటర్న్ వచ్చేస్తున్న వర్షాల వల్ల. సర్లే బాయ్ ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని చిన్న చిన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, పెద్ద పెద్ద వాళ్ళని కాదు. మావి కూడా ట్రక్ బ్లాక్స్ బాగానే ఉంటాయి. అంటే కొంచెం ఇప్పుడే స్టార్ట్ చేశాను, నా చిన్న ఫోను మెల్లిమెల్లిగా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా, ఆ ఫోనే హ్యాంగ్ అయిపోతుంది. ఏదో దేవుడి దయ వల్ల అలా కొంచెం యూస్ వస్తాయని ఆశపడుతున్నా. కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రిక్వెస్ట్ ఇది, please friends. Okay bye friends.